Hi, hello, welcome back to our channel ARNA EduQuote corner. ఇవాళ వీడియోలో టాపిక్ ఏం చెప్పబోతున్నానంటే student success tips, life hacks. మీరు చదువులో మరింత ఫోకస్ పెంచాలన్నా, సక్సెస్ సాధించాలన్నా ఈ టిప్స్ చాలా యూజ్ అవుతాయి. ప్రతి టిప్ని ఫాలో చేయండి, సక్సెస్ మీదే అవుతుంది ఖచ్చితంగా. ఇవి ఫస్ట్ నుంచే ఫాలో చేయండి, నా వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. First tip, daily time table తయారు చేసుకోవాలి. ప్రతిరోజు మీ టైంని ఒక ప్లాన్ చేసుకోండి, ఏ టైంకి ఏం చేయాలి అని. ప్రతి సబ్జెక్ట్కి ఒక ఫిక్స్ టైం అనేది కేటాయించుకోండి. For example, maths hard subject, దానికి కొంచెం 2 అవర్స్, నార్మల్ సబ్జెక్ట్కి 1 అవర్, ఇలాగా మీరు ఒక ఫిక్స్ టైం అనేది కేటాయించుకోవాలి. నెక్స్ట్, షార్ట్ బ్రేక్స్ తీసుకోవాలి. ప్రతి 50-60 నిమిషాలకు ఒకసారి ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు షార్ట్ బ్రేక్ అనేది తీసుకోండి. అట్లా తీసుకోవడం వల్ల మన మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. నెక్స్ట్ మనం చదవడానికి ఫోకస్ అనేది పెట్టగలుగుతాం రిఫ్రెష్ అయ్యాక. ఓకే, ఇలా చేయడం వల్ల మైండ్ అనేది స్ట్రెస్గా ఫీల్ అవ్వదు. నెక్స్ట్ టిప్ చూద్దాం. యాక్టివ్ నోట్స్ తీసుకోవడం. యాక్టివ్ నోట్స్ తీసుకోవడం, పుస్తకం చదవడం మాత్రమే కాకుండా కొన్ని కీ పాయింట్స్, డయాగ్రామ్స్, ఫార్ములాస్ ఇలాంటి ఇంపార్టెంట్వి నోట్ చేసి పెట్టుకుంటే రివిజన్ టైంలో చాలా ఈజీగా అవుతుంది. ఎగ్జామ్ టైం ముందు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన మెయిన్ పాయింట్స్ అన్నీ ఒక చోట పెట్టుకోవాలి. ఒక నోట్బుక్ అనేది మెయింటైన్ చేసుకోండి వీటికి. ఓకే, ఇది బాగా యూజ్ అవుతుంది ఎగ్జామ్ టైంలో. నెక్స్ట్ టిప్, సెల్ఫ్ టెస్ట్ చేసుకోవడం అనమాట. సెల్ఫ్ టెస్ట్ అంటే ప్రతి ఒక్క టాపిక్ ఆర్ లెసన్, ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత మనకు మనము అయిపోయిన తర్వాత అంటే మనం నేర్చుకున్న తర్వాత మనకు మనం ఒక క్విజ్ ఆర్ క్వశ్చన్ అటెంప్ట్ అనేది చేసుకోవాలి. మనకు మనమే క్వశ్చన్ వేసుకొని ఆ ఆన్సర్ని మనం అటెంప్ట్ చేయగలుగుతున్నామా లేదా అని మనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లెర్నింగ్ మీద రిటెన్షన్ అనేది పెరుగుతుంది. Okay, next healthy life style. మనం ప్రాపర్ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయాలి. స్లీప్, ఫుడ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చాలా ముఖ్యం. ఎందుకంటే మైండ్, బాడీ ఫోకస్ కోసం చాలా ముఖ్యం ఇవి. మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది, లేజినెస్ అనేది ఉండదు. ఆ వ్యాయామం అలాంటివి చేయడం వల్ల కూడా మనం జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. సో ఇవి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క టిప్ మనం పాటించాలన్నా ఈ టిప్ ఖచ్చితంగా పాటిస్తేనే హెల్త్ is wealth కదా. సో అందుకే. నెక్స్ట్, డిస్ట్రాక్షన్స్ తగ్గించడం. మొబైల్, సోషల్ మీడియాని లిమిట్గా వాడుకోవాలి. మనం చదువుకునేటప్పుడు మొబైల్ని అవాయిడ్ చేస్తేనే బెటరు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాం. ఒకటి చూడగానే ఇంకా మన హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా స్క్రోలింగ్ మీదకి వెళ్ళిపోతుంది. అది మనం రీడింగ్ మీద ఫోకస్ని తగ్గిస్తుంది. సో అందుకని మీ ఫోకస్ అంతా రీడింగ్ మీద, లెర్నింగ్ మీద పెట్టండి. మొబైల్ అనేది అవాయిడ్ చేయడం చాలా బెటర్. మీకు అవసరమైతే మీకు కావాల్సిన బైజూస్ ఇలాంటి యాప్స్ మాత్రమే వాడుకోండి. అవి ఎందుకంటే సబ్జెక్ట్కి యూజ్ అవుతాయి కాబట్టి. Next, study groups, doubt clearing.
మీరు ఫ్రెండ్స్తో పాటు కూర్చొని ఒక గ్రూప్గా కూర్చొని డిస్కస్ చేయడం వల్ల మీకు కొన్ని డిఫికల్ట్ టాపిక్స్ అనేవి ఈజీగా అర్థమవుతుంటాయి. సో డిఫికల్ట్ టాపిక్స్ ఉన్నప్పుడు మనం గ్రూప్గా కూర్చొని డిస్కషన్ చేస్తే కొంతమందికి ఈజీ వేలో చెప్పే మైండ్ థాట్స్ ఉంటాయి. సో అలాగా మనం ఈజీగా అవుతుందన్నమాట. కాన్సెప్ట్ అర్థం చేసుకోవడం సులభం అవుతుంది అట్లా కూర్చొని డిస్కస్ చేయడం వల్ల. ఇది బాగా యూజ్ అవుతుంది డిఫికల్ట్ టాపిక్స్కి. Next, set goals. మనం ఒక గోల్ అనేది సెట్ చేసుకోవాలి. అంటే డైలీ, వీక్లీ, మంత్లీ ఇట్లా గోల్స్ అనేవి ఫిక్స్ చేసుకోవాలి. టార్గెట్స్ ఉన్నప్పుడే మనకు మోటివేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవాళ నేను ఒక సబ్జెక్ట్ అనేది కంప్లీట్ చేశాను, సో అలా ఒక గోల్ అలా పెట్టుకోవాలి. ఈ వీక్ నేను చాప్టర్స్లో నేను కంప్లీట్ చేసుకోవాలి, ఈ మంత్కి నేను ఇన్ని కంప్లీట్ చేసుకోవాలని ఒక గోల్ అనేది పెట్టుకోండి. ఒక టార్గెట్ కంప్లీట్ చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. Okay, next reward system. Reward system అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాప్టర్ కంప్లీట్ చేసామనుకోండి, మనకి మనమే ఒక చిన్న స్మాల్ అచీవ్మెంట్ అనేది సెల్ఫ్ రివార్డ్గా ఇచ్చుకోవాలి. దీనివల్ల మనకి మోటివేషన్, ఇంట్రెస్ట్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు ఇవాళ ఒక సబ్జెక్ట్ అయిపోయింది, ఇవాళ నేను ఒక సబ్జెక్టు కంప్లీట్ చేయగలిగాను అని ప్రౌడ్గా మీరు ఒక చిన్న రివార్డ్ లాగా అట్లా ఇచ్చుకుంటే మీకు అనేది ఇంట్రెస్ట్ అనేది నెక్స్ట్ సబ్జెక్ట్స్ మీద నెక్స్ట్ టైంకి కూడా వస్తుందన్నమాట. Next, stay positive. Mistakes నుండి నేర్చుకుంటాం మనం ఏదైనా సరే. సో మీరు మిస్టేక్స్ చేసినప్పుడు మీరు నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గానే తీసుకోండి. మీ ప్రోగ్రెస్ మీద ఫోకస్ పెట్టండి, పర్ఫెక్షన్ మీద కాదు. ఒక్కసారికి రెండుసార్లకి ఎవరు పర్ఫెక్ట్ అయిపోరు. మన ప్రోగ్రెస్ మీద మనం ఫోకస్ పెట్టుకోవాలి. మన ప్రోగ్రెస్ రాగా రాగా పర్ఫెక్షన్ అనేది వస్తుంది. సో మీరు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గానే ఉండండి, పాజిటివ్గానే చదవాలి. ఓకే, సో మీ టిప్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. మీకు నచ్చాయని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. మీరు ఒకవేళ నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో మీ ఫేవరెట్ టిప్ ఏదో చెప్పండి. ఇప్పటివరకు మీరు ఏ టిప్ని అయితే ఫాలో చేశారో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సక్సెస్ అండ్ study tips కోసం. Okay, thank you friends. Video నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you for watching. Subscribe our channel. Bye.